నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur స్టోర్లో ఉన్నానండి. కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో. ఏ చీరకు ఆ చీర. ఆ లాస్ట్లో ఉన్నదైతే మనకి టిష్యూ పట్టు వస్తుందండి. ఆ తర్వాత క్రష్ పట్టు వస్తుంది. ఆ తర్వాత బెనారస్ కోరా ఉంది, హ్యాండ్లూమ్ కోరా ఉంది. ఒకటి కాదండి, చీరలు అయితే పేస్టల్ కలర్స్ నుంచి ఎంత బాగున్నాయంటే కలర్లు కూడా మనం చాలా కొత్త కలర్స్ చూస్తాం. అది మా కనకాంబరం కలర్, సెకండ్ కలర్. అసలు ఇది చూడండి, ఈ మధ్యకాలంలో మనకి ఎక్కడా దొరకలే కనకాంబరం కలర్. తీసుకోవాలని ఉంది, అంత బాగుంది. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఈ చీరలు కూడా అలానే మనకి పెద్ద పెద్ద ఏదో ధరల్లాగా టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా కూడా కాదు, చాలా చక్కగా మంచి ధరలో వచ్చిందండి. Eight thousand six sixty two రూపీస్కి వచ్చిందండి. ఎంత బాగుందో. మనం వేరే ఏవేవో కొంటూ ఉంటాం, అలాంటి హ్యాండ్లూమ్లోనే మంచి శారీ కొనుక్కుందాం చక్కగా. ఎంత బాగుందో చూడండి. ఇలాంటి చీరలే ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నాను. ఏంటి రాజు, రెడీయా?
రెడీ మేడం, మొత్తం స్టాక్.
వెళ్ళిపోదామా షూట్లోకి? సరే స్టార్ట్ రండి.
వెళ్ళిపోతాం.
ఫస్ట్ నాకు బాగా నచ్చిన కనకాంబరం కలర్ నుంచి మొదలు పెడదామండి. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో.
డిజైన్స్ కూడా బాగుంటాయి మేడం. ఇది
Beautiful sari.
All over mirror work వచ్చి
మాటలు లేవండి, చీర మాట్లాడుతుంది అంటారు కదా, అదే ఇది. ఇది రెండు రకాల ఫ్యాబ్రిక్ ఉంది. ఇది మనకి క్రష్ టిష్యూ స్టైల్లో క్రష్ ఇచ్చారు. ఇది మన మామూలు క్రష్ వస్తుంది. ఇది క్రష్ టిష్యూ అంటే ఫ్యూజన్ శారీ లాగా రెండు రకాల ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
ఇది కోరా పేపర్.
బ్యూటిఫుల్ శారీ, పైగా మిర్రర్ వర్క్ చేశారు. డిజైనర్ శారీ అంతే. పళ్ళు ఎలా వచ్చిందమ్మా? పళ్ళు బ్లౌజ్
ఇది పళ్ళు మేడం. డిజైనర్ వర్క్ వర్క్ సారీస్ లాగానే వస్తాయి పళ్ళు.
ఇది పళ్ళు.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ పట్టులో హ్యాండ్స్కి ఇట్లా డిజైనర్ వర్క్ వస్తాయి మేడం, మిర్రర్ వర్క్ తోటి.
ఓకే, చాలా బాగుంది. పట్టు బ్లౌజ్ ఇచ్చారు మనకి.
పట్టు బ్లౌజ్
పళ్ళు కూడా పట్టు ఇచ్చారండి. ఇదంతా కూడా మోతీ వర్క్ లాగా మనకు వర్క్ చేశారు. గోటాపత్తి వర్క్ అంటారు అనుకుంటా, అట్లా చేశారు. చీరలు కూడా మిర్రర్స్ ఇచ్చారు. ఎంతవరకు నేను ధర చెప్పేస్తాను రండి.
మోనోపల్లి డిజైన్స్ తోటి బాగుంది.
ఇదిగో చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చే ధర ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు రూపాయలండి. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఈ క్వాలిటీ ఈ ధరకైతే చాలా రేర్. కొంతమంది ఒకళ్ళిద్దరు స్టోర్ వాళ్ళే ఇస్తున్నారు తప్ప అందరి దగ్గర రావటం లేదు. కళ్ళు మూసుకుని హాయిగా తీసుకోవచ్చు. ప్లస్ కూకట్పల్లిలో కూడా మళ్ళీ దొరుకుతాయి మీకు పూర్ణిమ ప్రింట్స్లో. నెక్స్ట్ మా ఫేవరెట్ కలర్ ఇల్లు చూడండి ఎంత బాగుందో.
ఇందులో కూడా ఎక్కువ కలర్స్ ఏమి ఉండదు మేడం, కొన్ని కొన్ని కలర్సే వస్తాయి మాత్రమే, సిలె ఎక్కువ రావు, సిలెక్టెడ్ డిజైన్స్.
అంతే, ఎక్కువ రావు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. పళ్ళు దగ్గర మనం పట్టు ఇచ్చారు, అలాగే పట్టు బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్.
క్వాలిటీ చూడండి ఫస్ట్ ఎంత బాగుందో అసలు.
హ్యాండ్స్కి కూడా మీకు మంచి డిజైన్స్ వస్తాయి మేడం, బోర్డర్స్.
సూపర్ శారీ అమ్మా, ఇంకా మాటలు లేవంతే. ఇంకా నెక్స్ట్ కలర్ అంటే ఉన్న మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మూడు బాగున్నాయండి. ఇది మంచి పింక్,
ఇది ఒక
చాలా బాగుంది ఈ పింక్ కూడా.
సేమ్ అండ్ పార్ట్
మొత్తం మనకి త్రీ కలర్స్ మాత్రమే వస్తాయి ఇందులో. నెక్స్ట్
సేమ్ ప్యాటర్న్లో ఇంకొకటి సారీ కూడా ఉన్నాయి. అయితే కొంచెం ఇంకా కొంచెం యూనిక్ వస్తాయి మీకు. ఇది మీకు క్రష్,
వావ్, ఇది కూడా బాగుంది. అసలు ఏంటో ఫ్యాబ్రిక్ భలే ఉందే, పట్టు మనకి క్రష్ పట్టు అంటారు కదా, ఆ టిష్యూ పట్టు ఆ స్టైల్లో వచ్చిందండి. ఇది చూడండి ఇంకా డిఫరెంట్గా ఎంత బాగుందో. ఇది మళ్ళీ మీకు డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు ఈ క్రష్ పట్టు మీద. ఇక్కడికి వచ్చేసరికి నార్మల్ క్రష్ అనమాట. దీని మీద మళ్ళీ మిర్రర్ వర్క్ చేశారు. ఇక్కడేమో పట్టు పళ్ళు ఇచ్చారు. మనకి బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా దీనిది? ఆహా, నీ దగ్గర ఉందా బ్లౌజ్?
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ మేడం, ప్యూర్ పట్టు బ్లౌజ్.
చూపించు. పట్టుది, ప్యూర్ పట్టులో మనకి కాంట్రాస్ట్ ఇచ్చారండి. మాటలు లేవంతే. ఇది మీకు ఇంకొక థౌజండ్ పెరుగుతుంది, nine thousand two ninety two రూపీస్కి వస్తుందండి. థౌజండ్ పెరగడం ఏముంది, మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ పెరిగింది అంతే.
డిజైన్స్ కూడా ఎక్కువ వచ్చింది కదా మేడం, దానిపైన మళ్ళీ కలర్స్ ఉండదు.
అవును, చాలా బాగుంది. ఇందులో కలర్స్ లేవా? సింగిల్.
ఇవి సింగిల్స్ మేడం. దీంట్లో డిఫరెంట్ ఇంకొక డిజైన్ కూడా ఉంది.
అచ్చా, అవి డిజైనర్ శారీస్. ఇంకా మీకు నచ్చితే మీరు తీసేసుకోవటమే, అంత బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇంకా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇది ఆల్ ఓవర్ ఫ్లోరల్ బేస్ వచ్చి డిజైనర్ బేస్.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా సారీ యూనిక్ స్టైల్లోనే వస్తాయి మ్యామ్.
బా, సెలబ్రిటీ శారీ అన్నట్టుగా ఎంత బాగుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది. ఈ శారీస్ మీకు ten thousand one sixty six రూపీస్కి వస్తుందండి మనకు వచ్చే ధర. మామూలుగా అయితే మనకి ఈ ధర ఉంటుంది థర్టీన్ థౌజండ్ ట్రిపుల్ ఫైవ్ ఉంటుంది. ఎక్కడైనా కూడా మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా fourteen fifteen twelve five five పైనే ఉంటాయి తప్ప లోపల రావు. కానీ మనకి పూర్ణిమ ప్రింట్స్ Madhapur లో మాత్రం టెన్ థౌజండ్ వన్ డబల్ సిక్స్కి వస్తుంది.
ఇది ఇందులో కూడా ఇంకొక స్పెషాలిటీ వచ్చేసరికి ఇది షోల్డర్ వర్క్ మీకు మొత్తం క్రష్ వీవింగ్ తోటి వస్తాయి డిజైన్.
ఓకే,
తర్వాత కింద ప్లీట్స్ వచ్చేసరికి ఓన్లీ ప్రింట్,
బ్లౌజ్ మళ్ళీ మనకి పట్టు ఇచ్చారు చీర లోపల.
ఇది ఓన్లీ ప్రింట్ లోపల
చాలా బాగుంది రాజ్, చాలా బాగుంది. నెక్స్ట్
బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ బేస్. ఇందులో మళ్ళీ కలర్స్ కావాలంటే కలర్ చార్ట్ మొత్తం ఉన్నాయి మేడం.
ఓకే, అంటే డిజైన్ మారుతూ ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి డిజైన్ మారుతుంది.
కొద్దిగా చేంజ్ వస్తుంది, ప్రింట్ అండ్ బార్డర్స్ కొద్దిగా చేంజ్ అవుతుంది.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, ఎంత బాగుందో శారీ.
కొంచెం అన్ని కలర్స్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక లైట్ లెవెండర్ షేడ్,
ఒకటి ఓపెన్ చేసి మిగతా కలర్స్ పెడుతుంది. ఇది అయితే ఇంక అసలు మాటలు లేవండి, అంత బాగుంది శారీ.
ఇది కూడా మంచి సీ గ్రీన్,
నేను ఇక్కడే కొన్నాను, నేను అది కడతానండి. సేమ్ ఈ కలర్లో వస్తుంది అనుకుంటాను అది. ఎయిట్ థౌజండ్ చేంజ్ అంతే, అంతకంటే ఎక్కువ కూడా లేదు, ఎయిట్ థౌజండే ఉందేమో.
అది డిఫరెంట్ మేడం.
అయిపోయాయి ఆ చీరలు. కానీ ఎంత బాగుందంటే ఆ శారీ అసలు ఫంక్షన్లో హాయిగా అనిపించింది. ఎంతమంది అడిగారో కూడా. నేను షూట్స్కి కట్టలేదు, చూపిస్తాలేండి మీకు కూడా. ఇవైతే చాలా బాగున్నాయండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా కట్టండి. మనం ఇన్ని షూట్స్ చేస్తున్నామా, ఇటువంటి డిజైనర్ శారీస్ చేయలేదండి.
సేమ్ మీరు తీసుకునే
కొంచెం కొత్త కలెక్షన్ మీరు కోరుకునే వారికి ఇవి బాగా నచ్చుతాయి.
మీరు తీసుకునే సేమ్ బేసెస్ సారీ మేడం ఇది.
అచ్చా, నేను తీసుకున్న టైప్లోదేమో కదా.
ప్రింటెడ్ కాకుండా సేమ్ ప్రైస్ ప్రైస్ కూడా మీకు సేమ్
కరెక్ట్, సేమ్ అవును సేమ్ ఇదేనండి. ఇందులో నేనేం తీసుకున్నానంటే ఒక సీ బ్లూ కలర్ తీసుకున్నాను, అంతేనండి.
బ్లూ షేడ్.
ఇదిగో రేట్ కూడా చాలా తక్కువ, seven thousand six double nine రూపీస్కే వస్తుంది. వెంటనే తీసుకున్నాను నేను ఈ శారీ. ఈ కలర్లో కాదు, సీ బ్లూ కలర్ నాది. సూపర్
ఇందులో అయితే ప్రజెంట్ ఇది ఒక సింగిల్ పీసే ఉంది, ఒకటి ఉన్నాయి.
కదా, చాలా బాగుంది. ఒక్కటే ఉందా? అయ్యో, ఇది ఒక్కటే ఉందిటండి. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. చాలా చాలా బాగుంది ఈ శారీ నాకు. Next variety.
Next ఇది ఒకటి ప్యూర్ ఆర్గెంజాలోనే డిఫరెంట్ వర్క్ స్టైల్ మేడం మనకి.
ఇక అసలు pure organza soft best fabric అని అంటే Poornima prints Madhapur అని చెప్పేయచ్చండి. మనకి వాళ్ళ కూకట్పల్లిలో కూడా ఉంటాయనుకోండి. అసలు ఇలా డిజైనర్ శారీ కానీ మీకు ఈ ఫ్యాబ్రిక్ కానీ మీరు ఎక్కడ వెతకండి, ఎక్కడ దొరకదు. డిజైనర్ శారీ షోరూంలో ఏమైనా దొరకాలేమో అంతే. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగుందో అసలు. ఇది మీకు లెవెన్ థౌజండ్ నైన్ రూపీస్కే వస్తుందండి. ఇవి సిక్స్టీన్ అండ్ ఎయిటీన్ కూడా చే సేల్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్కి వెళ్ళమ్మా ఒకసారి.
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ప్యూర్ పట్టు బ్లౌజ్ మేడం.
ఇంకంతేనండి, అంత బాగుంది శారీ. ఇందులో ఏమైనా కలర్స్ కానీ డిజైన్స్ కానీ దొరుకుతాయా? సింగిల్ పీసా?
డిజైన్స్ లేదు ఇందులో, వన్ ఆర్ టూ డిజైన్స్ ఉండొచ్చు, కలర్ షేడ్స్
అచ్చా, ఓకే, టూ మాత్రం మనకి త్రీ మాత్రమే దొరుకుతాయండి.
టూ మాత్రం.
ఇవి మళ్ళీ రావాలన్నా కూడా వచ్చే శారీస్ కాదు.
డిజైన్స్ మళ్ళీ చేంజ్ అవుతుంది.
ఒక్కోసారి అవి తయారవ్వాలంటే చాలా కష్టం. మీరు మళ్ళీ వాటి కోసం వెయిట్ చేయొద్దు. నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి.
ఇవి డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది మేడం అన్ని.
మనం చూపించేవన్నీ కూడా Poornima prints Madhapur నుంచి ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇంకా మళ్ళీ ఇందులో మీకు సమస్య లేదు. ఇంకా ఇది కూడా చాలా బాగుంది, కలర్ ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ సారీ. ఇంకా అదే చీర మాట్లాడుతుందండి, నా చేత గలగలా మాట్లాడిచ్చేస్తుందంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగుందో చీర.
ఇది బ్లౌజ్.
వావ్, ఎంత బాగుందో, పార్టీ వేర్ శారీ. ఇక మనం నెక్స్ట్ క్రష్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ రాస్
నెక్స్ట్ కూడా pure Banarasi crush fabric madam.
Pure Banarasi crush అండి. క్రష్లో మనం ఏవో పిచ్చి పిచ్చి చూస్తున్నాము, అసలు సిసలైన హ్యాండ్లూమ్ క్రష్ ఇది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కలర్ చాలా బాగుంది
ఇది డిజైన్స్ ఇవన్నీ సెలెక్టెడ్ కలర్సే మేడం అన్ని.
కదా. దీనికి చాలా చక్కగా వర్క్ చేశారండి, ఎంత బాగుందో శారీ. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా ఇది?
బ్లౌజెస్ కూడా మొత్తం పట్టు సపరేట్ బ్లౌజెస్ వస్తాయి మేడం.
బ్లౌజ్ పట్టు బ్లౌజ్,
డిజైనర్ బ్లౌజ్ ఇవి కూడా,
పట్టు బ్లౌజ్ వచ్చిందండి, ఎంత బాగుందో కదా.
డిజైనర్ బ్లౌజ్ all over
ఇది కూడా మళ్ళీ వర్క్ చేశారు, చిన్న చిన్నగా బుటీస్ లాగా వర్క్ చేశారు. ఇది మనకొచ్చే ధర మాత్రం ట్వెల్వ్ థౌజండ్ ఇక్కడ షోరూంలో ఉంది. మనకొచ్చేది మాత్రం nine thousand one thirty five rupees అండి.
అండ్ డిజైన్ కూడా చూడండి మేడం, అన్ని
ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లకి మాత్రమే. మీరు మాత్రం స్టోర్కి వచ్చినప్పుడు nagasree diaries చూసామని చెప్పండి, మంచి మంచి వెరైటీస్ మీకు చూపిస్తారు.
అంత నీట్నెస్ ఉంది.
చాలా బాగుందమ్మా ఇది. నెక్స్ట్
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ కావాలంటే కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఆ కలర్ చూడండి ఎంత బాగుందో.
ప్యాటర్న్
బా బ్యూటిఫుల్ శారీ.
డిజైన్స్ బ్లౌజెస్ కూడా వచ్చేసరికి మంచి అన్ని సెల్ఫ్ బ్లౌజెస్ మేడం, కొంచెం లైట్ అండ్ డార్క్ ప్యాటర్న్స్
కానీ బాగుంది. బ్లౌజ్ కూడా నీకు పట్టిచ్చారు కదా, చాలా బాగుంది. ఆ నెక్స్ట్ చూడండి, ఇంక అసలు కొనుక్కోకుండా అదే చీర కొనకుండా ఎలా ఉంటాను మీరు చెప్పండి.
చూడండి.
ఏమైనా ఉందా అసలు చీర ఎంత బాగుందో.
ఇవన్నీ కలర్స్ ప్యాటర్న్స్
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్ని సెలెక్టెడ్ కలర్స్.
అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ క్రష్లో
సేమ్ ఆ బేసిస్ అంత హెవీ కాకుండా కొంచెం సింపుల్ బేసిస్ డిజైన్స్ కావాలంటే
అచ్చా, ఇంత వద్దు అని అనుకునే బడ్జెట్కి ఇదండి.
సింపుల్ డిజైన్ ఇది.
బాగుంది, ఓపెన్ చేయండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ క్రష్ అండి. ఇది కొంచెం మనకి ఎయిట్ థౌజండ్ వన్ నైంటీ రూపీస్లో వస్తుంది. అంత వర్క్లో అలా వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో అసలు.
ఇక్కడ బ్లౌజ్
బ్లౌజ్ ప్యూర్ పట్టు వస్తుంది.
ఈ బేస్ ప్యూర్ పట్టు ఇది.
ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి ఎక్కడ దొరికే శారీస్ అయితే కాదండి, చాలా రేర్ మార్కెట్లో మీకు ఇలా దొరకవు కూడా.
ఈ బేస్
నేను చెప్తాను, నేను నేను తిరుగుతున్నాను కాబట్టి నాకు తెలుసు. ప్రత్యేకించి ఎక్స్క్లూజివ్గా చెప్పాలి అంటే పూర్ణిమ ప్రింట్స్ Madhapur కూకట్పల్లి స్టోర్స్లో మాత్రమే దొరికే శారీస్. మీరు షాప్కి వెళ్ళిపోయి ఏదేదో పై పైన చూసేసి మీరు చూపించిన లేవు అక్కడ అలా అనకండి. మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఈ వెరైటీ అని అడగండి, వాళ్ళు ఆ వెరైటీ మీకు చక్కగా చూపిస్తారు.
స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చి స్క్రీన్ షాట్ చూపిస్తే ఆ వెరైటీస్ చూపిస్తారు.
అలా కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మా,
లేకుండా మాకు అన్ని సారీస్కి ఐడియా ఉండదు కదా మేడం, ఏ సారీస్ ఉన్నాయి.
అవును,
ఇది ఇంకొకటి ప్యాటర్న్ మేడం, కొంచెం పట్టు బోర్డర్ స్టైల్ వచ్చి సారీ బాగుంది.
ఇది కూడా సూపర్ శారీ. అసలు ఇదండి టిష్యూ పట్టు శారీ అంటే.
టోటల్ క్రష్.
రఫ్గా ఏదో నిలబడకుండా అది కాదు, ఏ చూస్తే అమ్మేయద్దు.
ఇవి కూడా టోటల్ సాఫ్ట్ వస్తాయి మేడం ఫ్యాబ్రిక్.
అది మళ్ళీ పన్నెండు వేలు తక్కువ కూడా అమ్మట్లేదు. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. ఇది మీకు అసలు ఎంత బాగుందంటే, ఇది ధర కూడా చూడండి, eleven thousand eight one sorry eight thousand sorry eleven thousand eight twelve rupees.
అవునా?
మీరు ట్వెల్వ్ ఫైవ్ ఫోర్ పెడితే నాకు కష్టం.
ఇవి కూడా వచ్చేసరికి బ్లౌజెస్ అన్ని సెల్ఫీ వస్తాయి మేడం.
ఇదండి క్రష్ పట్టు అంటే, టిష్యూ పట్టు అంటే ఇది. ఎంత బాగుంది మెత్తగా అసలు శారీ. చాలా బాగా షాపింగ్ చేశారు మేడం. చాలా ఓపిక్గా తీసుకొచ్చిన శారీస్ అండి ఇవి.
చాలా టైం పడింది మేడం ఈ సారీస్ మాత్రం సెలెక్ట్ చేయాలని.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఇందులో కూడా కలర్స్
మీకు నచ్చేస్తే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, మళ్ళీ అయిపోతాయి. అంత బాగున్నాయి శారీస్.
ఈ వెరైటీస్ మళ్ళీ తొందరగా రిటర్న్ రాదు మేడం.
నేను చేయలేదు కూడా రాజు, ఎక్కడా కూడా నేను ఈ వెరైటీ చేయలేదు అసలు. మనం ఇంతకుముందు చూసాం కదా, అందులో మరొక కలర్.
సేమ్ అందులో ఇది ఒక కలర్,
ఇందులో వెరైటీ కాదండి, ఈ వెరైటీ ఉంది కదా, ఈ వెరైటీలో అదొక కలర్.
దాని ఫస్ట్ చూపించింది వెరైటీ ఇందులో కలర్.
సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ చూడండి, బాగున్నాయి కదా శారీస్ అన్నీ. నిజమండి, ఎక్స్క్లూజివ్ శారీస్ అన్నమాట. మీకు మామూలుగా కావాలన్నా కూడా మీరు ఎన్ని షాపులు ఓపికగా తిరిగినా మీకు ఇంత కలెక్షన్ కూడా చూపించరు. నాగశ్రీ డైరీస్లో మాత్రమే ఇలా మీకు ప్యూర్, నేను అన్నీ వీరిని అడుగుతూ ఉంటాను, వాళ్ళు చక్కగా అలా సెట్ చేసి నా కోసం ఉంచి కొత్త శారీస్ నా కోసం అని కాదు, మన కోసం, మనందరి కోసం, తర్వాతే బయట వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. Next variety
next ఇట్లా కూడా వచ్చేసరికి ప్యూర్ కోరా ఆర్గెంజాలో madam. All over sari work styles వస్తాయి మేడం.
ఇది కూడా బాగుంది,
ఫుల్ డిజైనర్ సారీసే మేడం ఇవి.
డిజైనర్ శారీ. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాకపోతే దీన్ని ఎక్కువ వర్క్ తోటి హైలైట్ చేశారు బాగా. ఇది మనకి ten thousand two thirty seven రూపీస్కి వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ పట్టు వస్తాయి మేడం ఇవి.
పట్టు వస్తుంది.
అన్ని పట్టు బ్లౌజ్ బ్లౌజ్.
ప్యూర్ పట్టులో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్
కలర్స్ ఇందులో ఎక్కువ లేదు madam, two or four colours ఉన్నాయి.
ఎక్కువ వచ్చి లోపలంతా మనకి ఇలా వస్తుంది.
డిజైన్స్ ఇట్లా వచ్చేస్తాయి.
చాలా బాగుంది.
ఇందులో ఇది ఒక కలర్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎంత బాగున్నాయండి శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
అన్ని సెలెక్టెడ్ కలర్సే మేడం.
పూర్ణిమ ప్రింట్స్ పెద్ద స్టోరు, బ్రాండెడ్ కాబట్టి చాలా ఓపికగా ఆవిడ షాపింగ్ చేస్తారు కాబట్టి, అంటే పర్చేజ్ చేస్తారు కాబట్టి మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ మనం టిష్యూ పట్టులోకి వెళ్ళిపోదాం. ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ అండి. నేను లాస్ట్ టైం కూడా పూర్ణిమ ప్రింట్స్లో చూపించాను, నేను పూర్ణిమ గారు చూపించాము, వేరే వెరైటీ. అసలు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు మళ్ళీ అడిగారట చాలామంది, సో మనకి కొత్త వెరైటీ వచ్చేసింది. ఇది కూడా చూడండి.
ఆ టైంలో సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం. మళ్ళీ ఈ స్టాక్ రావాలనికి
అయిపోయి చాలామంది అప్పుడు ఎక్కువ కూడా లేవు, ఇప్పుడు బాగా వచ్చాయండి. ఒక ఫిఫ్టీన్ శారీస్ దాకా వచ్చాయి.
మా
మీరు ఆలస్యం చేయకుండా తీసుకోండి. ఇదండి టిష్యూ పట్టు శారీస్ అంటే. రఫ్గా ఉండి కట్టుకోవడానికి వీలు లేకుండా ఉండేవన్నీ కూడా టిష్యూ పట్టు కాదు. ఇట్లా మనకి సాఫ్ట్ ఉండాలి. ఎప్పుడైనా ప్యూర్కి వెళ్ళిపోయినప్పుడు చీర మనకి లొంగాలి. ఇలా చక్క కుర్చీలు పెట్టుకున్నప్పుడు అది కంఫర్ట్గా అలా కూర్చోవాలంతే. కూర్చున్నప్పుడే అది ప్యూర్లోకి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి ఇది వచ్చి బెనారస్ టిష్యూ పట్టు. రేటు కూడా చూడండి ఎంత తక్కువ. రఫ్గా గుచ్చుకునేదే ఈ రేటుకి అమ్మారు వీళ్ళు, ప్యూర్ మనకి ఈ రేటుకి ఇస్తున్నారు ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. నేను ఒకటి ఖచ్చితంగా కొనుక్కుంటానండి. మీకు ఏదైనా నచ్చితే మీరు చూసుకోండి. ఆ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఇందులో కూడా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. ఇవి మళ్ళీ రీస్టాక్ రావడానికి టూ మంత్స్ పడుతుంది మేడం.
అదే మళ్ళీ అవును, ఇప్పుడు బుక్ చేసేసుకోండి, మీకు మళ్ళీ రీస్టాక్ అనేది ఇప్పుడు ఇప్పట్లో రాదు. మళ్ళీ వెరైటీ మారిపోయినా మనం ఏం చేయలేం. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బో పళ్ళు కూడా చూడండి మేడం, అంత రిచ్ పళ్ళు. బ్లౌజ్ ఇవి అన్ని పట్టు బ్లౌజెస్ వస్తాయి మేడం.
అది ఇది కూడా నేను ఒకసారి మీకు క్లారిఫై చేస్తానండి. పూర్ణిమ ప్రింట్స్లో నాకు ఎందుకు బాగా నచ్చిందంటే, ఇది పన్నెండు వేలు పదకొండు వేలు మనం క్రష్ టిష్యూ పట్టు చాలా చోట్ల చూసాం కదా. చాలా చోట్ల అంటే కొంతమంది సేల్ చేశారు.
ఇదే టిష్యూలోనే బ్లౌజ్ వచ్చేసింది. ఆ బ్లౌజ్ కుడితే టైలర్ కూడా దండం పెట్టాడు, మనకేమో అది సెట్ అవ్వదు చావదు, అలా అంత ఇబ్బంది పెట్టింది. ఎప్పుడైతే ప్యూర్కి వచ్చినప్పుడు మీకు ఈ పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇలా ఎప్పుడైతే పట్టు బ్లౌజ్ వచ్చిందో మనకి కంఫర్ట్గా ఉంటుందండి. ప్లస్ ఇది రేటు కూడా చాలా తక్కువ ధర, అందుకే ఆలస్యం చేయకుండా మీకు టిష్యూ పట్టు లేకపోతే వెంటనే బుక్ చేసుకోండి. Latest variety eight thousand four హండ్రెడ్కే వస్తుంది. నాకు బాగా నచ్చితేనే నేను ఇలా చెప్తాను, మీ అందరికీ తెలుసు కదా. నెక్స్ట్
ఇందులో కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
కదా, ఈ కలర్ ఇంకా బాగుంది.
కాంబినేషన్ బ్లౌజెస్ కూడా మంచి డార్క్ కాంబినేషన్ తోటి వస్తాయి.
పళ్ళు కూడా మంచి రిచ్గా ఇచ్చారు. ఇది ఏమైనా ధర మారచ్చేమో కొంచెం నేను అనుకుంటున్నా.
ఇట్లా బ్లౌజెస్ ఇది కొద్దిగా
అంతేనండి, ఇది కొంచెం హెవీ వచ్చింది కదా మనకి వీవింగ్ కానీ నెక్స్ట్ బార్డర్ కానీ. ఇది మనకి ట్వెల్వ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వస్తుందండి. ఇది ప్యూర్ పట్లో బ్లౌజ్ మనకి.
జెరీ కౌంటింగ్ చేంజ్ అవుతుంది మేడం.
అదే కొంచెం జరీ అనేది పెరుగుతుంది, తర్వాత డబుల్ వీవింగ్ వస్తుంది వీటిల్లో. డబుల్ వీవింగ్ వచ్చి ఇంత క్వాలిటీ బాగున్నది కూడా మీకు పన్నెండు వేలలోనే వచ్చేస్తుంది.
ఇది ఒక కలర్ కాంబినేషన్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది మళ్ళీ ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్.
ఇది ఎయిట్ థౌజండా? ఇది కూడా చాలా బాగుంది,
Eight thousand four hundred. Colour చూడండి మేడం ఒకసారి ఎంత బాగుంది.
చాలా చాలా బాగుందండి. ఇంకా
ఇది ఒకటి.
ఇది కూడా బాగుంది. ఇవి మళ్ళీ ఎయిట్ థౌజండ్లోకి వచ్చాయేమో.
ఇవన్నీ ట్వెల్వ్ థౌసండ్ ఆ రేంజెస్ మేడం.
ట్వెల్వ్కి వచ్చాయా? ఓకే, ట్వెల్వ్ థౌజండ్ అండి.
క్వాలిటీ తేడా చేంజ్ ఉంటుంది.
ఇవి డబుల్ వీవింగ్లో వస్తాయి మీకు ట్వెల్వ్ థౌజండ్. ఇప్పుడు ఫస్ట్లో మనం చూసినవేమో ఎయిట్ థౌజండ్ చేంజ్. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కూడా వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ చేంజ్.
ఇది కూడా చాలా బాగుంది
ఇది మళ్ళీ ట్వెల్వ్ థౌసండ్ చేంజ్.
కదా, కలర్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ప్యూర్ టిష్యూ పట్టు, బెనారస్ టిష్యూ పట్టు శారీస్ ఎయిట్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి, ట్వెల్వ్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి. అంటే వీటిలో సింగిల్ వీవింగ్, డబుల్ వీవింగ్, జరీ ఎక్కువ వాడడం దాన్ని బట్టి కూడా మీకు ఆ రేటు మారుతూ ఉంటుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా, అసలు ట్రెడిషనల్ కోరా శారీస్ అండి. మామూలుగా మనం కోరా శారీస్ అంటే రకరకాలు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఫ్లోరల్ ఇలా కడుతున్నాము. అసలు కోరా శారీస్ ఇట్లా ఉంటాయి, అంటే పట్టు లుక్ని ఇస్తాయి కంచి బార్డర్ తోటి.
ఇవన్నీ ప్యూర్ కంచి కూడా వస్తాయి మేడం. అయితే బార్డర్స్ కంచి వస్తాయి, వీవింగ్స్ మీకు బనారస్ తోటి వస్తాయి.
కంచి కోర. నో కలర్ ఫస్ట్ ఫస్టే మంచి కలర్ తీసేసాం.
క్వాలిటీ.
ఎంత బాగుందండి శారీ. ధర కూడా మీకు నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. ప్యూర్ వచ్చింది, ప్లస్ క్వాలిటీ కూడా మీకు నిలబడే కూర, మళ్ళీ ఇది ఏదో గుచ్చుకునేలాగా కుచ్చులు రాకపోవడం అలా ఉండదు. తక్కువ ధరలో కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ కదా,
ఇది బ్లౌజ్ మేడం. పళ్ళు వచ్చేసరికి సారీ ఆల్ ఓవర్ మీకు ఇట్లా
శారీలా వస్తుంది. మంచి మస్టర్డ్కి మంచి రెడ్ ఇచ్చారండి.
సార్.
నెక్స్ట్
ఈ బేసిస్ మీకు మంచి మంచి కలర్స్ కాంబినేషన్ కావాలంటే కలర్ ఫ్యాబ్రిక్ సేమే, బోర్డర్ చేంజ్ వస్తాయి మేడం.
అంటే సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది మళ్ళీ సిల్వర్ జరీ.
అచ్చా, ఇది కూడా చాలా
ఇది ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఎంత బాగుందో కలర్ చూడండి అసలు, బ్యూటిఫుల్ శారీ. అలా పైన కలర్ అలా పెట్టు, అదండి శారీ కలర్.
కొంచెం పెద్ద బోర్డర్.
మీకు ఇది నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. కంచి బోర్డర్, ఇది మొత్తం సిల్వర్ వచ్చింది, ఇది మొత్తం గోల్డ్. మీరు అలా మీ చాయిస్ మీకు ఉంటుంది, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఇందులో టూ త్రీ ప్రైజెస్ ఉన్నాయి మేడం.
పైగా ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, మీకు తక్కువ ధర కూడా పడుతుందండి, చాలా తక్కువ ధర పడుతుంది. కాబట్టి అంటే మామూలుగా పోల్చి వేరే వాళ్ళతో చూసుకున్నప్పుడు ఇంకా పదిహేను వందలు అలా రెండు వేల దాకా తగ్గుతుంది. కాబట్టి మీకు నచ్చింది వెంటనే మీరు బుక్ చేసుకోండి.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది.
అన్ని సెలెక్టెడ్ కలర్స్ వచ్చింది.
అంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకటే ప్రైస్
టూ త్రీ ప్రైజెస్ ఉన్నాయి మేడం ఇందులో కూడా.
ఉన్నాయా? ఓకే, ఇది నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది
ఇది కూడా ఒకటి చిన్న బోర్డర్ సిస్టమ్ ఉంటే చిన్న బోర్డర్స్ మేడం.
కోరాలో మాకు పెద్ద బార్డర్ వద్దంటే చూడండి ఎంత బాగుందో అసలు, కంచి సొసైటీ పట్టులాగా. ఇది కూడా nine thousand seven fifty rupees.
ఇది ఒక డిజైన్ మేడం. సేమ్
ఏ చీరకు ఆ చీర అండి, భలే ఉన్నాయి
చిన్న బోర్డర్లో ఇది కూడా ఒక కలరే.
అన్నీ ఆల్మోస్ట్ అదే ధర. చిన్న బార్డర్ అయితే భలే ఉందండి. కోరాలో మనం చిన్న బార్డర్ ఎప్పుడు చూడలేదు, పెద్ద బార్డర్సే చూసాం.
ఇది కూడా చాలా మంచి colour combination basis
Black and red
సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్ కలర్ కూడా ఉన్నాయి.
కోరాలో సెల్ఫ్ ఎంత బాగుందో చూడండి.
సెల్ఫ్.
గ్రీన్, మంచి గ్రీన్.
ఇది ఒక చిన్న బోర్డర్స్ తోటి మంచి డిజైన్. ఇది కూడా సెల్ఫ్ బేసిస్, కొంచెం ఈక్వల్ బోర్డర్.
అది కూడా సెల్ఫ్ వచ్చింది కదా మనకి, గ్రీన్ వచ్చినట్టుగా అది కూడా సెల్ఫ్ వచ్చిందండి.
ఇది స్టాండర్డ్ బోర్డర్ వస్తాయి మేడం. రెండు వైపు నుంచి సేమ్ బోర్డర్స్.
అవును.
అందులోనే
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఓపెన్ బార్డర్, ట్రెడిషనల్ కాంబినేషన్.
బా, ఇది ఏమైనా ధర మారుతుందా చూస్తాను, చెప్తాను.
బార్డర్ చూడండి ఎంత బాగుంది. కొంచెం చేంజ్ అవుతుంది.
ఇది కొంచెం ఒక ఐదు ఆరు వందలు పెరుగుతుందండి. Ten thousand four twenty five రూపీస్కి వస్తుంది. ఒకసారి ఇది ఓపెన్ చేయమా. Ten thousand four twenty five రూపీస్కి వస్తుందండి. పళ్ళు అది కూడా చూడండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ కొత్త శారీస్ అలా తీసి మనం చూపించటము. నిజంగా ఇంతవరకు మీరు కొనుక్కోలేదు, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు మిస్ చేసుకోకండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది శారీ,
బ్లౌజెస్ కూడా మంచి డిజైన్స్ తోటి వస్తాయి.
చాలా బాగుంది. నెక్స్ట్
ఇది కూడా ఒక చిన్న బార్డర్ తోటి.
అంటే కోరాలో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇలా చిన్న బార్డర్ ఉంది, మీకు కంచి బార్డర్ ఉంది. తర్వాత బార్డర్లో ఇలా బంచెస్, పూల బంచెస్ లాగా అలా ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు.
ఇది ఒక కలర్ కాంబినేషన్,
ఇవన్నీ ట్రెడిషనల్ శారీస్. మనకి కోరా అంటే ఫస్ట్లో వచ్చిన ట్రెడిషనల్ శారీస్. క్వాలిటీ మాత్రం అసలు చాలా చాలా బాగుందండి క్వాలిటీ. అది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో, గంధం కలర్కి మంచి ఎల్లో కలర్ బార్డర్. ఇవైతే అసలు సొసైటీ కంచిపట్టు చీరలాగా ఎంత బాగున్నాయో చూడండి. కోరా వచ్చింది, పిల్లలు కట్టుకోవచ్చు, చాలా బాగుంది. చిన్న బార్డర్ స్టైల్ అయితే చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో my ఫేవరెట్ ఎల్లో కలర్, రాజుకు కూడా తెలిసిపోయింది.
పెద్ద బార్డర్.
రాజు కూడా చెప్తున్నాడు ఎల్లో కలర్ మేడం అది.
ఇది కూడా కలర్ డిజైన్స్ కూడా బాగానే ఉన్నాయి చూడండి మేడం.
అవునవును, అది ఒకసారి ఇది ఓపెన్ చేయమ్మా.
మీకోసం ఇది తీసుకోండి మీరు.
ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కూర వస్తుందండి. ఒకసారి వేసుకుందాం, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఊరికి ఎట్లా చూద్దాం.
నచ్చింది కదండి. అంటే గుచ్చుకుంటుందా, రఫ్ ఉందా, క్లాత్ మనకి మెత్తగా అనిపిస్తుందా అనేది తెలుసుకోవాలి కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఎప్పుడైనా సరే చాలా మనకి ఆర్గంజాలు కంఫర్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను కూడా కట్టుకున్నది ఆర్గంజా శారీయే, కొంచెం మనకు ప్యూర్ వచ్చేటప్పటికి హాయిగా కట్టుకున్నాను. ఇందులో ఏంటంటే మనకి సెమీలు వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఎక్కువసేపు మనం కట్టుకోలేము, అంటే సెకండ్ క్వాలిటీలోకి వస్తాయి. ఇవి ప్యూర్ అండి, చాలా బాగున్నాయి. ఇవి టెన్ థౌజండ్, నైన్ థౌజండ్ అలా ఉన్నాయి కదా. కలర్ కూడా చాలా బాగుంది కదా. మరి ఈ వీడియోలో కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నేనే ఒక రెండు మూడు రకాలు పక్కన పెట్టాలనిపించింది, అంత బాగున్నాయి శారీస్. మీకు ఏది నచ్చితే అది మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Raj, thank you so much అమ్మా. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.
Thank you ma'am.
మీరు Poornima prints Madhapur స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే కూకట్పల్లి, రెండు స్టోర్స్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఇదే కలర్స్ ఉండకపోవచ్చు, కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ ఇదే ఫ్యాబ్రిక్, ఇదే క్వాలిటీ ఉంటుంది. అవి ఏమొద్దు మాకు బాగా నచ్చేసి ఆన్లైన్ బుక్ చేసుకుంటాను అనుకుంటారా, హ్యాపీగా బుక్ చేసుకోండి. Thank you so much.